Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మనము నిన్న సుందరాకాండలో త్రిజట తన కలను గూర్చి అందరికీ కూడా చెప్తూ ఉంటుంది. ఆ సమయంలో సీత ఏం చేస్తోంది అని మనం చూద్దాము. అయితే ఆ త్రిజట తన కళ గురించి చెప్తుంటే అందరూ కూడా చాలా ఉత్కంఠతో వింటున్నారనమాట. అక్కడ రాక్షస స్త్రీలంతా కూడా అక్కడ సీత రావణుడు కఠినంగా మాట్లాడి వెళ్ళాక అడవిలో సింహాలకు చిక్కిన ఆడ ఏనుగులాగా చాలా భయపడిపోయిందిట. అటు రావణుడు కఠినంగా మాట్లాడడం, ఇక్కడేమో రాక్షసాంగనాలు తర్జన భర్జనలు చేస్తూ ఉండటంతో నరసంచారం లేని అడవిలో పడ్డ బాలికలాగా ఏడుస్తూ ఉందిట. ఇలాంటి స్థితిలో అసలు నేను బతికి ఉండడం చూస్తే అకాలంలో ఎప్పుడూ మరణం సంభవించదని పెద్దలు చెప్పే మాటలు నిజమే అని తెలుస్తోంది. మరి వజ్రాయుధం దెబ్బకు ఎలాంటి పర్వతమైనా చూర్ణం అయిపోతుంది. సుఖం లేకపోగా దుఃఖపూర్ణమైన ఈ స్థితిలో కూడా నా హృదయం బద్దలవటం లేదంటే ఇది స్థిరమే అన్నట్టుగా కనిపిస్తోంది కదా. ఆ ప్రియదర్శనుడైన రావణుడు నన్నెలాగా చంపకపోడు కనుక నాకు నేనే ఆత్మహత్య చేసుకుంటే ఏ దోషం ఉండదు. గర్భంలో ఉన్న బిడ్డను సుఖప్రసవం కానప్పుడు ఎలాగైతే శస్త్రంతో ఛేదించినట్లు ఈ రావణుడు నన్ను ముక్కలు ముక్కలు చేస్తాడు, తప్పదు. రావణుడు పెట్టిన గడువు 2 మాసాలు సులభంగానే గడిచిపోతాయి. రాజాపరాధం చేసి చెరసాల్లో పడ్డ దొంగకు తెల్లవారితే జరిగే దుర్మరణమే నాకు సంభవిస్తుంది. రామా, లక్ష్మణ, అమ్మ కౌసల్య, ఓ సుమిత్ర, సుడిగాల్లో తగులుకుని ఓడ సముద్రంలో మునిగిపోయేటట్లు నేను ఈ ఆపదలో మునిగిపోతాను, తప్పదు. పురుష పుంగవులైన రామలక్ష్మణులిద్దరూ కూడా నా మూలాన పిడుగుపడ్డట్టు లేడి రూపం ధరించి వచ్చిన రాక్షసుని చేతిలో చనిపోయి ఉంటారు. యముడే లేడి రూపుతో వచ్చి నన్నిప్పుడు మోసపుచ్చాడు. అందువల్లే మూడురాలనై నేను రాముణ్ణి లక్ష్మణుణ్ణి వెళ్ళమని నిర్బంధించాను. రామా, సత్యవ్రత, జీవలోక ప్రియ, రాక్షసుల చేతిలో నేను చచ్చిపోతున్నాను. ఇది నువ్వు ఎరగవు కదా. నిన్ను తప్ప నేను మరొకరిని దేవుణ్ణిగా పూజించలేను. ఎంతైనా ఓర్పు వహించాను, కటిక నేల మీదే శయనించాను, నియమంగా ధర్మం ఆచరించాను. కృతజ్ఞునికి చేసిన ఉపకారంలాగా నా పతివ్రతాత్వం అంతా ఇలా విఫలం అయ్యి పోయింది. నువ్వు తండ్రి ఆజ్ఞానుసారం నియమంగా వనవాస వ్రతం ముగించుకొని అయోధ్య చేరి సుందరాంగనలతో క్రీడిస్తావు, ఇది నిశ్చయం. నేను మాత్రం నీ కోసం నానా బాధలు అనుభవించి చివరికి దుర్మరణం పొందుతాను. మరి విషం పుచ్చుకొనో కత్తితో నరుక్కొనో చనిపోదామంటే ఈ రాక్షసుల మధ్య నాకు విషము కత్తి ఇచ్చే పుణ్యాత్ముడు కూడా కనపడతలేదు అని ఇలా దుఃఖిస్తూ వణికిపోతూ పూలతో నిండి ఉన్న సించుపా వృక్షం కిందకి వెళ్ళి సీత తన జడతో ఉరిపోసుకోవడానికి ఆ చెట్టు కొమ్మ పట్టుకుందిట. అంతకుముందు ఆమె రాముణ్ణి ధ్యానించింది. అప్పుడు ఆమెకు శుభ పరిణామాలు ఎన్నో కనిపించాయట. మరి ఆ శుభశకునాల మూలంగా కొద్దిగా సీతలో ఆశ కలగటం మొదలైందంట. ఆ చెట్టు కొమ్మ పట్టుకోగానే సీత ఎడమ కన్ను చేప తాకిన ఎర్రని తామర పువ్వులాగా అదిరిపోయిందిట. ఆమె భుజం గుండ్రంగా పుష్టిగా ఉంది. అడవులకు రాకముందు అది ఎన్నో అంగరాగాలతో రమణీయంగా ఉండేది. రామునకు అదే తలగడ, అది కూడా అదిరిందిట. ఏనుగు తొండంలా ఉన్న ఎడమ తొడ కూడా రాముడు ఎదుట నుంచున్నట్టు తోచి అదిరిందిట. ఆమె పచ్చని చీర కూడా కొంచెం జారిపోయిందిట. ఇవన్నీ చూసి సీత గాలి కూగిపోయి ఎండకు వాడిపోయిన మొలక వర్షం కురియగానే మళ్ళీ నవనవలాడినట్లు ఆశాపూర్ణవాహి అయిందిట తను. దాంతో ఆమె మొహం రాహు విముక్తమైన పూర్ణచంద్రబింబంలా మిలమిల మెరిసిపోయిందిట. ఆమె శోకం తగ్గి తొందర సన్నగిల్లి ఆమె మనసు శాంతించిందిట. మరి ఎందుకు అలా జరిగింది? ఆ కథ హనుమంతుడు ఉండబట్టి. హనుమంతుడు సీతామాతతో మాట్లాడడానికి పైనుంచి చూస్తూ ఉపాయం ఆలోచిస్తున్నట్ట, ఎలాగా మాట్లాడడం అని. హనుమంతుడు సీత మాటల్ని విన్నట్ట. త్రిజట స్వప్న వృత్తాంతమంతా కూడా గ్రహించాట. ఆమెని రాక్షసాంగనలు తర్జన భర్జనలు చేసింది కూడా చూశాట. సీత అతనికి నందనవనంలో ఉన్న దేవతా స్త్రీలాగా కనిపించిందిట. వెంటనే అతను ఆలోచనలో పడ్డాట. ఎవరి కోసం లెక్కలేనంత మంది వానరులు వెతుకుతున్నారో ఆ సీత కనపడింది. గూఢచారుణ్ణై వచ్చి లంక అంతా చూశాక నాకీమె కనపడింది. రాక్షసులు లంకాపట్నం అంతా చూశాను, రావణుని ప్రభావం కూడా తెలుసుకున్నాను కనుక సర్వభూత దయాపరుడైన రాముని భార్యని నేను ఊరడించాలి. పరమ దుఃఖిత అయ్యి సుఖం ఎరక్కుండగా ఉన్న ఈమెని నేను ఊరడించి తీరాలి. మరి శోకోపహతురాలైన ఈమెని సాంత్వనపరచకుంటే చాలా తప్పు అవుతుంది. నేను ఇలా వెళ్ళిపోతే తనకిక్కడ రక్షణ లేదనుకొని తప్పకుండా చనిపోతుంది. మహావీరుడు ధర్మజ్ఞుడు అయిన రామునికి కూడా సీత సంగతి చెప్పి ఊరడించాలి. అయితే ఈ రాక్షసాంగనలు అందరూ ఉండగా సీతతో నేను ఎలాగా మాట్లాడడం? నాకు ఇదొక పెద్ద చిక్కొచ్చి పడింది. ఈ రాత్రి గడిచిపోకుండగా నేను ఎలాగో వీలు చేసుకొని ఊరడించకపోతే తెల్లవారిందంటే ఈమె ప్రాణాలు విడిచిపెడుతుంది, సందేహం లేదు. సీత ఏం చెప్పింది అని అడిగితే రామునకు నేనేం చెప్పాలి? సీత మాట పుచ్చుకోకుండా వెడితే రాముడు నిల్చున్న పళంగా నన్ను చూపులతోనే కాల్చేస్తాడు. వానర ప్రభువుని ప్రోత్సహించి సేనతో ఇక్కడికి వస్తామా అంటే నా ప్రయత్నం అంతా వ్యర్థం అయిపోతుందేమో. కనుక ఎలాగైనా ఈ రాక్షసాంగనలకి తెలియకుండగా నేనేమెను మెల్లగా ఊరడించాలి. అసలే నేను వానరుణ్ణి, పైగా ఇప్పుడు అతి సూక్ష్మ రూపంలో ఉన్నాను కనుక మనుష్యుల భాషలో చక్కగా మాట్లాడతాను. నేను బ్రాహ్మణులాగా గీర్వాణ భాష మాట్లాడినట్టయితే రావణుడే ఇలా మారు రూపంతో వచ్చాడని ఈమె భయపడుతుంది. కనుక నేను మనుష్యుల భాషతోనే మాట్లాడాలి. మరొక విధంగా నేనేమైనా ఊరడించడం సాధ్యం కాదు. రాక్షసుల మాయలు చూసి ఉంది కనుక ఈ సీత నేను మనుష్య భాషలో మాట్లాడినా నేను రాక్షసుణ్ణే అనుకొని మరీ భయపడుతుందేమో, నన్ను చూడగానే భయభ్రాంతి అయ్యి ఈమె కేకలు వేస్తుందేమో. మరి అలా జరిగేటట్లయితే సకలాయుధాలు పుచ్చుకొని ఈ రాక్షసాంగనలు చక్కగా వచ్చేస్తారు. వాళ్ళు తమ శక్తి కొద్దీ చుట్టుముట్టి నన్ను చంపడానికి కూడా ప్రయత్నించవచ్చు. నేను యథారూపంతో ఈ తోటలో తిరిగితే ఈ రాక్షస స్త్రీలు మరీ భయపడిపోతారు. దాంతో పెద్ద గందరగోళం అయిపోతుంది. రాక్షస యోధులంతా యుద్ధానికి వచ్చేస్తారు. మరి నేను వాళ్ళని మట్టు పెట్టగలను, కానీ అలా శ్రమపడ్డ వెంటనే మళ్ళీ సముద్రం దాటగలనా? రాక్షసులు కూడా ఆకాశంలో సంచరించగలరు. నేను ఎగిరితే వాళ్ళు కూడా ఎగిరి నన్ను పట్టుకోవచ్చు. దీంతో ఈమె సంగతి రామునకు తెలియకుండాను పోతుంది. నా శ్రమ కూడా వ్యర్థం అయిపోతుంది. మరి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు హనుమంతుడు. ఆలోచించి ఏం చేస్తాడు అనేది మనము రేపు తెలుసుకుందామరా. మరి చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దానికంటే ముందు మనం ఇంకొకటి తెలుసుకోవాలి కదా, మరి ఔషధం గురించి. ఇందులో ఎన్నో ఔషధాలు ఉన్నాయని తెలుసుకుంటున్నాము. కిందటిసారి కూడా మనం శత్రునాశనానికి ఏం చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు చాలామంది పిల్లలు బైక్ కొనుక్కోవాలి అనుకుంటారు, పెద్దలు కారు కొనుక్కోవాలి అంటారు, కానీ పడదు అది. అట్లా పడని వాళ్ళకి వాహన ప్రాప్తి కోసం ఇందులో ఒక చక్కని మార్గం ఉంది. ఏంటి అంటే ఇందులో ఉన్న సర్గలు ఏవైతే ఉన్నాయో 8, 9 సర్గలు ఏకాగ్రతతో చక్కగా మరి మనం హాయిగా స్నానమాచరించి పరిశుభ్రంగా ఉండి 3 సార్లు రోజుకి పారాయణ చేస్తూ అలాగే 27 రోజులు పారాయణ చేయాలన్నమాట. తర్వాత రోజు కూడా పారాయణ అయిపోయాక అరటిపళ్ళు, దానిమ్మ మరి రెండు కూడా నివేదన చేయాలి. ఇలా 27 రోజులు చేశాక మనం అనుకున్న పని నెరవేరుతుందని చక్కగా దీనిలో ఘంటాపదంగా కూడా చెప్పబడింది. మరి అదే పని చేస్తారని, ఆచరించి మీ ఊహల్ని సఫలీకృతం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరి మళ్ళీ మనం రేపు కలుద్దామర్రా. బాయ్. మీ గౌరీ పూర్ణ.